వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే పిల్లలిద్దరూ జున్ను లక్కీ ఆంజనేయ ఆంజనేయ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక ఆంజనేయ స్వామి వెనక నుంచి వచ్చి నేను ఇక్కడే ఉన్న పిల్లలు, ఇదిగోండి అరటిపళ్ళు తినండి అని చెప్పి అరటిపళ్ళు ఇస్తారనమాట. ఇక అప్పుడు జున్ను అంటాడు ఆంజనేయ స్వామితోని, ఇదంతా నీ వల్లే, మా అమ్మే నువ్వు చేపట్టే చక్కగా వచ్చేసింది టెంపుల్కి వచ్చి మొక్కు కూడా తీర్చుకుంది, ఇదంతా నీ వల్లే ఆంజనేయ అని చెప్పి అంటూ ఉంటే నేను చేసింది ఏమీ లేదు, మీ అమ్మ సంకల్పగలం చాలా గొప్పది, తను అనుకుంది చేసింది, ఇందులో నేను చేసింది ఏమీ లేదు అని చెప్పి ఆంజనేయ స్వామి. లక్కీ అంటుంది, అదేంటి నువ్వేమి ఏమైనా చేయగలుగుతావు కదా అనగానే నేను దేవుణ్ణి ఏమైనా చేయగలుగుతాను, కానీ ఇందులో నేను మాత్రం ఏమీ చేయలేదు, సంకల్ప బలం వల్లే వచ్చింది అని చెప్పి అనగానే నిజంగా మీ అమ్మ ఆ సీతాదేవి అంతా ఓర్పు గలది, అసలు మీ అమ్మకి చాలా ఎంతమంది శత్రువులు ఎన్ని బాధలు పెట్టినా చిరునవ్వుతోని ముందుకు దూసుకెళ్ళిపోతూనే ఉంటుంది, శత్రువులను కూడా క్షమించే గుణం మీ అమ్మది అని చెప్పి అలా పొగుడుతూ ఉంటే ఏంటి మా అమ్మని అంత ఇదిగా పొగుడుతున్నావు అని చెప్పి పిల్లలిద్దరూ అడుగుతూ ఉంటారు. మరి మీ అమ్మ మామూలు అమ్మ కాదు, అసలు ఎవ్వరు ఆ దేవుడు ఆ అమ్మ కడుపు నుంచే కదా పుట్ట, ఇలా అమ్మ గొప్పతనం ఉంటారు ప్లీజ్ లక్కీ అంటూ ఉంటే అప్పుడు ఆంజనేయ స్వామి అంటారు, ఇప్పుడు దాకా చెప్పింది మీ అమ్మ గురించే అని అంటారు. అప్పుడు జున్ని అంటాడు, ఏంటి ఆంజనేయ నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి మమ్మల్ని కూడా కన్ఫ్యూజ్ చేస్తావు, ఇప్పుడు మేము అడుగుతుంది లక్కీ వాళ్ళ అమ్మ గురించి చెప్పమని, ఇప్పుడు దాకా నువ్వు మా అమ్మ గురించి ఏదో చెప్పింది అనగానే అప్పుడు ఆంజనేయ స్వామి అంటారు, నేను కరెక్ట్గానే చెప్తున్నాను, మీరే తిక్కమక్కగా అర్థం చేసుకోలేకపోతున్నారు, నేను చెప్పింది ఇద్దరు అమ్మలు ఒకటే అని అనగానే మాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అంటారు. సరే అయితే నేను ఉంటాను అని చెప్పి ఇక ఆంజనేయ స్వామి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు పిల్లలిద్దరూ ఏంటో ఈ ఆంజనేయ స్వామి ఆయన కన్ఫ్యూజ్ అయ్యి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఆయనకి ఎప్పుడు అర్థమవుతుందో మనం అడిగేది అని చెప్పి అంటూ ఉంటే మనకు అర్థమయ్యేదాకా ఆయన వదులుతామా ఏంటి అని చెప్పి జున్ను లక్కీ అనుకుంటారు. మనలో ఉంటే ఇక ఆయనకి ఒకలాగా కనిపిస్తూ ఉంటుంది అనమాట, యాక్సిడెంట్ బస్సు వెళ్తున్నట్టుగా లోయలో పడిపోతున్నట్టుగా ఇలాగ కనిపిస్తూ ఉంటే అదే అదే మళ్ళీ జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటే ఆయన పక్కన శిష్యుడు ఉంటారనమాట. ఏమైంది ఏమైంది గురువుగారు అంటూ ఉంటే మళ్ళీ అదే జరగబోతుంది, మళ్ళీ ఆ నందం వంశానికే మళ్ళీ అపాయం మృత్యువు రాబోతుంది అని చెప్పి అంటూ ఉంటే ఎక్కడికి వెళ్ళకూడదు, వెళ్ళారంటే మళ్ళీ అప్పుడు జరిగిందే మళ్ళీ జరుగుతుంది, ఆ ఇంట్లో మృత్యువు తాండవిస్తుంది, లేదు వాళ్ళు ఎక్కడికి ఏ ప్రయాణం కూడా పెట్టుకోవద్దని చెప్పు, వెళ్ళి లక్ష్మికి ఫోన్ చేసి హెచ్చరించు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళొద్దని అనగానే అలాగే గురువుగారు అని చెప్పి ఇక ఆ శిష్యుడు పక్కకి వెళ్ళి ఫోన్ చేస్తాడనమాట ల్యాండ్లైన్ ఫోన్కి. కానీ ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయరు. అప్పుడు ఆయన శిష్యుడు వచ్చి దీక్షితులు గారితో చెప్తారు, దీక్షితులు గారు అక్కడ ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనగానే లిఫ్ట్ చేసేదాకా ఫోన్ చేస్తూనే ఉండు అని చెప్పి దీక్షితులు గారు అంటారు. మరో పక్క ఇటు హాల్లో కూర్చొని జయదేవ్ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే ఇక అప్పుడు ఇంటికి వస్తారనమాట ప్లీడర్ తాతయ్య. ఇక ఆయన చూడంగానే రండి రండి కూర్చోండి అనగానే మా లక్ష్మి జాను ఉన్నారా అండి అనగానే అందరూ ఉన్నారు కూర్చోండి అని చెప్పి ఇక జానుని లక్ష్మిని పిలుస్తారనమాట జయదేవ్. ఇక అందరూ వస్తూ ఉంటారనమాట, మిత్ర లక్ష్మి ఇటు జాను అందరూ ఎలా ఉన్నారు తాతయ్య అని చెప్పి పడుతూ పలకరిస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి కూడా వస్తుంది. ప్లీడర్ తాతయ్య ఎలా ఉన్నారు, మన ఊర్లో అందరూ ఎలా ఉన్నారు అని చెప్పి పలకరిస్తూ ఉంటే ఈయన ఎవరమ్మా ఈయనెవరమ్మా అని చెప్పి జున్ను అంటాడు. నాకు తాతయ్య నీకు ముత్తాతయ్య అని చెప్పి ఇదిగో వెళ్ళు వీడు నా కొడుకు అని చెప్పి పరిచయం చేస్తుంది. వీడు సేమ్ మిత్రలాగే ఉన్నాడు అని చెప్పి ప్లీడర్ తాతయ్య అంటారనమాట. ఆ తర్వాత ఇక తిను అని చెప్పి లక్కీ గురించి చెప్పబోతూ ఉంటే నాకు అర్థమైంది నీ కూతురేగా రామ్మ రా అని చెప్పి ఇక అచ్చం లక్ష్మీ నోట్లోంచి ఊడిపడ్డట్టే ఉంది, లక్ష్మిలాగే ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు దేవి అని మనీష మొహమాలు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మిత్ర కూడా వస్తాడనమాట. ఇక అప్పుడు మనీష అంటుంది, ముసలోడా నీకు అసలు కళ్ళు కనిపిస్తున్నాయా లేదంటే సైట్ వచ్చిందా, వెళ్ళి హాస్పిటల్లో చూపించుకో, అసలు తను లక్ష్మిలా ఉండడం ఏంటి, తను మిత్ర అడాప్ట్ చేసుకున్న పాప అని చెప్పి అంటూ ఉంటే అయ్యో అమ్మ నాకు తెలియదమ్మా, అంటే లక్ష్మిలా ఉండేసరికి లక్ష్మిలా ఉంది అన్నట్టుగా చెప్పాను అని చెప్పి ఆ తాతయ్య గారు చెప్తూ ఉంటే ఇంకప్పుడు మిత్ర అంటాడు, ఏ Manisha are you out of mind, ఎప్పుడే మాట్లాడాలో నీకు తెలీదా, ఎవరితో ఎలా మాట్లాడాలో ఏ టైంలో ఎలా బిహేవ్ చేయాలో అస్సలు తెలియదు నీకు అని చెప్పి అంటూ ఉంటాడు మిత్ర. ఇక అప్పుడు ప్లేయర్ తాతయ్య అంటారు, నన్ను క్షమించండి బాబు, పాప గురించి తెలియదు కదా, కానీ లక్ష్మిలాగే ఉంది అందుకే అలా అన్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ కూడా అంటారు, అసలు లక్కీని చూసిన చాలామంది కూడా లక్ష్మిలాగే ఉందంటారు, అందులో మీ తప్పేం లేదండి అని చెప్పి జయదేవ్ కూడా అంటారు. లక్కీ చెప్తుంది ముత్తాతయ్యతోని, నేను పార్వతీ అమ్మ కూతుర్ని, కానీ ఇదిగో వీళ్ళే మా అమ్మ నాన్న అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటే ఇక అప్పుడు ప్లీడర్ తాతయ్య అంటారు, మంచి కుటుంబంలోకి వచ్చావు తల్లి, నువ్వు బాగా మంచిగా చూసుకుంటారు నిన్ను అని చెప్పి అంటూ ఉంటే ఇటు దేవి అని మనీషాతో అంటుంది, అసలు అనవసరంగా లక్కీ గురించి ఎత్తి అనవసరంగా మిత్ర దగ్గర తిట్లు తిన్నావు మనీషా అనగానే మీరు ఉండండి ఆంటీ, అవును ఇంతకీ మీరు తమరు ఎందుకు వచ్చినట్టు అని చెప్పి మనీషా ఆ ప్లీడర్ తాతయ్యతో అంటూ ఉంటే ప్లీడర్ తాతయ్య అంటారు, అది మా అన్నయ్య గారి కూతురు పెళ్ళైంది కదా తన్ని చూడ్డానికి వచ్చాను అని చెప్పి అనగానే ఇక జాను ఇక ఈయనే మా వారు అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటే ఇటు దేవి అని అంటుంది, దొంగ పెళ్లి చేసుకున్నారు ఇద్దరు అని చెప్పి అనగానే ఇక అప్పుడు జాను అంటుంది, దొంగ పెళ్ళి ఏం కాదు తాతయ్య, అయినా మా ఇద్దరిది గుళ్ళో పెళ్లి జరిగింది అని చెప్పి అనగానే పక్కన ఉన్న మాకే తెలియలేదు వీళ్ళ పెళ్లి జరుగుతుంది అన్నట్టు అని చెప్పి దేవి అని అలా అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇటు దేవి అని అంటుంది, ఇంతకీ ఏమైనా చావు కబురు మోసుకొచ్చారా ఏంటి, ఎందుకు వచ్చారో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ప్లీడర్ తాతయ్య, చావు కబురు ఏం కాదమ్మా, మంచి శుభవార్తే, చాలా రోజుల తర్వాత మా ఊర్లో ఉత్సవాలు జరుగుతున్నాయి, మా అన్నయ్య గారి ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి కదా, ఇద్దరు మనవరాల్ని ఊరికి తీసుకెళ్ళి పూజ చేయిద్దాం అమ్మవారి పూజ అని అనుకుంటున్నాను అని చెప్పి ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటే మిత్రబాబు అందరూ వస్తారు కదా తప్పకుండా రావాలి అని చెప్పి ఆయన పిలుస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మి మిత్ర చేపట్టుకుని తప్పకుండా వస్తాను తాతయ్య అని చెప్పి అంటుంది. తర్వాత ఇక ప్లీడర్ తాతయ్య సరే ఇక నేను ఊరికి బయలుదేరుతాను, అందరూ తప్పకుండా రండి అనగానే అయ్యో భోజనం చేసి వెళ్ళండి, ఇలాగొచ్చి అలా వెళ్ళిపోతారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక్కడికి వచ్చే ముందు ఆకలిగానే ఉంది, కానీ మిమ్మల్ని ఇదిగో ఈ పిల్లల్ని చూసేసరికి నాకు ఆకలి ఏమీ లేదు, కడుపు నిండిపోయింది, మనం మీరంతా ఊరు వస్తారు కదా అప్పుడు అందరూ కలిసి భోజనం చేద్దాము అని చెప్పి ఆయన బయలుదేరి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మిత్ర తన రూమ్లోకి వెళ్ళగానే ఇక లక్ష్మి వచ్చి సారీ అండి, ప్లీడర్ తాతయ్య ముందు మీ చేయి పట్టుకున్నానని కొంచెం చనువుగా ప్రవర్తించానని మీకు కోపం వచ్చిందని నాకు అర్థమైంది, కానీ మీరు అలా కొంచెం సీరియస్గా ఉండేసరికి మన మధ్యలో ఏమైనా గొడవలు జరుగుతున్నాయని తాతయ్య అనుకుంటారని అలా బిహేవ్ చేశాను అని చెప్పి అనగానే అది సరే ఓకే, నేను ఊరు వస్తున్నట్టుగా మీ తాతయ్యకి ఎందుకు మాట ఇచ్చేసావు, నన్ను అడిగే పని లేదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అదేంటి మీరు రారా, మీరు రండి ప్లీజ్ అనగానే ఇక అప్పుడు పిల్లలు కూడా వచ్చి వీళ్ళ మాటలు వింటూ ఉంటారన్నమాట జున్నులకి. ఇటు మిత్ర అంటాడు, ఇప్పుడు నువ్వు యాక్ట్ చేసినట్టు మీ తాతయ్య ముందు అక్కడ ఊర్లో జనాల ముందు నీతో ప్రేమగా ఉన్నట్టు నటించడం నా వల్లైతే కాదు అని మిత్ర అంటాడు. మీరు నాతో ప్రేమగా ఉండకపోయినా పర్వాలేదు, నార్మల్గా ఉన్నా సరిపోతుందండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర లేదు నాకు రావడానికి కుదరదు, ఆఫీస్లో చాలా పని ఉంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఆఫీస్కి నేను లీవ్ ఇస్తానండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే మిత్ర అలా చూస్తూ ఉంటాడు. మిత్ర అంటాడు, అమ్మా తల్లి, అమ్మ చైర్మన్ గారు, మీరు వద్దు, మీ లీవ్ వద్దు, కానీ ఏమీ అవసరం లేదు. ఇంకో మాట, నేనే రావడం కాదు లక్కీని కూడా పంపించను అనగానే అదేంటండి అనగానే అవును నువ్వు జున్ను మాత్రమే ఊరికి వెళ్ళండి, నేను లక్కీ ఇక్కడే ఉంటాము, లక్కీ నా కూతురు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే తను నా కూడా కూతురే, నేను లక్కీని బాగా చూసుకుంటానండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర నువ్వు ఎంత బాగా చూసుకున్నావో నాకు బాగా తెలుసుగా, జ్వరంలో వదిలేసి వెళ్ళిపోయావు, మొక్కు తీర్చుకుందాం అంటే నిద్రపోయావు అనగానే మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకున్నాను కదండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఏమీ అవసరం లేదు, నేను నా కూతురు ఎక్కడికి వచ్చేది లేదు, మీ ఇద్దరు వెళ్ళి రండి అని చెప్పి నాకు విసుగుగా ఉంది, నువ్వు ఇంకా వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి మిత్ర చిరాకు పడడంతో ఇక ఏం చేయలేక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పిల్లలిద్దరూ పక్కకు వస్తారు. ఇక లక్కీ అంటుంది, నాకు కూడా ఊరు రావాలనుంది జున్ను, కానీ నన్ను నాన్న పంపించను అంటున్నారు అని చెప్పి అనగానే అప్పుడు జున్ను నువ్వు రావాలి నాన్న రావాలి ఎలాగా, ఆంజనేయ స్వామి దీనికి ఒకటే సొల్యూషన్ అని చెప్పి ఇక ఆంజనేయుని పిలుస్తూ ఉంటారు పిల్లలిద్దరు. పిల్లలు ఈ మధ్య నన్ను తరచుగా పిలుస్తున్నారు అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటే అవసరం వచ్చింది మరి. అసలు ఏమైందంటే మా ఊరు నుంచి మా చిన్న తాతయ్య వచ్చారు, ఆయనేమో ఊరికి రమ్మన్నారు, మా నాన్నేమో రానంటున్నారు, ఖచ్చితంగా మా అమ్మకు కూడా రాను అని చెప్పేశారు, ఎలాగైనా మా నాన్న రావాలి, ఏదో ఒక సొల్యూషన్ చెప్పు అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే ఇక అప్పుడు ఆంజనేయ స్వామి అంటారు, మీ అమ్మ నీ కోసం అంత చేసింది, నీకు జ్వరం ఉన్నప్పుడు అంత ఇదిగా కష్టపడింది, నీ మొక్కు తీర్చింది, నిన్ను అంత బాగా చూసుకుంది, నీకు రక్తం ఇచ్చింది, ఇన్ని చేసిన మీ అమ్మ మరి మీ నాన్న ఏదో ఒకటి చేయాలి కదా, లక్కీ నువ్వే అడగాలి మీ నాన్నని, నువ్వే మీ నాన్న ఒప్పించాలి అనగానే లాజిక్ అయితే బాగానే ఉంది, సరే అయితే మేము మా నాన్న అడుగుతాము అని చెప్పి అంటారనమాట ఆంజనేయ స్వామి. ఊరికి నువ్వు కూడా రావాలి ఆంజనేయ స్వామి అని చెప్పి పిల్లలిద్దరు అంటూ ఉంటే నాకు మీరు మాత్రమే భక్తులు అనుకున్నారా, ఎంతమంది భక్తులు అందరి దగ్గరికి వెళ్ళి సమస్యలు తీర్చాలి కదా అని చెప్పి ఆంజనేయ స్వామి అంటూ ఉంటే సరేలైతే నువ్వు వెళ్ళే ముందు నీకు ఒకటి ఇవ్వాలి అని చెప్పి పిల్లలిద్దరూ ముద్దు పెడతారనమాట ఆంజనేయ స్వామికి. ఇక అప్పుడు ఆంజనేయ స్వామి అంటారు, నా రామ మధురం అంత తీపిగా ఉంది మీ ముద్దు అని చెప్పి ఇక ఆయన వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మనీషా దేవి అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు ఇలాగా. మనీషా అంటుంది, I'm so happy aunty, Mitra నన్ను తిడితే తిట్టాడు కానీ లక్ష్మి మొహం మీద చెప్పేశాడు ఊరు రానని. అసలు నా మనసులో కూడా మిత్ర ఊరు వెళ్ళకపోతే బాగుండు అనిపించింది. అసలు నా మనసులో ఉన్న మాట తెలిసినట్టుగా మిత్ర తను ఊరు రానన్నాడు, ఎంతైనా మిత్ర నావాడు కదా ఆంటీ. కానీ మీ అబ్బాయి మాత్రం రేపు జానుతో వెళ్తాడు అనగానే వాడెందుకు వెళ్తాడు, నేను నా కొడుకు చెప్తాను వెళ్ళొద్దని అని చెప్పి అలా చెప్తూ ఉంటుంటారు ఇద్దరు మాట్లాడుతూ. ఇక అప్పుడే వివేక్ అటువైపుగా వెళ్తూ, రే వివేక్ ఇట్రారా అని చెప్పి దేవి అని పిలుస్తుంది. ఏంటి మామ్ అని చెప్పి అంటూ ఉంటే నువ్వు రేపు జానుతో ఊరు వెళ్తున్నావా అనగానే అంత పెద్ద ఆయన వచ్చి పిలిచినప్పుడు వెళ్ళాలి కదా మామ్, అయినా జాను కూడా ఫీల్ అవుతుంది నేను వెళ్ళకపోతే అనగానే ఏమీ అవసరం లేదు, నువ్వు వెళ్తే నేను ఫీల్ అవుతాను, నువ్వు వెళ్ళకు అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట దేవి అని. ఇక అప్పుడే జాను వచ్చి మీకేంటి ప్రాబ్లం, ఆయన నాతో వస్తే మీరెందుకు ఫీల్ అవుతారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. నీకెందుకే నా ఇష్టం అని చెప్పి దేవి అని ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.